హాయ్, హలో, నమస్తే, welcome to Suryam furniture. నేను మీ మురళి అండి. సో ఫ్రెండ్స్, ఎంతగానో మీరు ఎదురు చూస్తున్న వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన నిజ జీవితంలో మనకి నిద్ర సుఖం అనేది ఎంత అవసరమో, ఆ నిద్ర సుఖం అనేది కంఫర్టబుల్గా ఉండడానికి బెడ్ కూడా అంతే అవసరం. సో అటువంటి మంచి బెడ్డే ఈ బెడ్ అండి. చాలా కంఫర్టబుల్గా ఉండే బెడ్. సో యాక్చువల్లీ ఈ బెడ్ అనేది మన కస్టమర్ ఆన్లైన్లో చూసి ఈ విధంగా మనకి చేయమని ఆర్డర్ చేయడం జరిగిందండి. సో కస్టమర్ ఇచ్చే మంచాన్ని చిన్న చిన్న మోడిఫికేషన్ చేసి లెగ్స్లో కానీ చుట్టూ ఉన్న ఫ్రేమ్ థిక్నెస్లో కానీ చాలా వరకు మార్పులు చేసి ఈ మంచం అనేది చేయడం జరిగింది. సో ఈ మంచాన్ని మీరు చూడండి, అబ్జర్వ్ చేసినట్లయితే క్లారిటీగా మీకు ఈ డిజైన్ అనేది కనిపిస్తుంది. సో ఆ డిజైన్కి ఈ డిజైన్కి ఎంత వేరియేషన్ అనేది మీకు వుడ్ విషయంలో కానీ, నెక్స్ట్ అంటే సైడ్ లెగ్స్ విషయంలో కానీ మీకు చాలా వేరియేషన్ అనేది చూపించడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించిన కంప్లీట్ మెజర్మెంట్స్ సహా వీడియో అనేది మన షార్ట్స్లో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఆ షార్ట్స్లో చూసినట్లయితే లెగ్స్ యొక్క సైజ్ అనేది ఎంత పెంచాము, అదేవిధంగా పట్టీల యొక్క సైజ్ అనేది ఎంత ఉంది, మంచం హైట్ ఎంత వచ్చింది, అదేవిధంగా దాని యొక్క థిక్నెస్ అనేది ఎంత వచ్చింది, క్లారిటీగా డీటెయిల్గా మనం వీడియోలో అందించడం జరిగింది ఆ షార్ట్స్లో. దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ బెడ్ అనేది ఆన్లైన్లో సార్ చూసిన బెడ్కి ఈ బెడ్కి మోడల్ ఒక విధంగా ఉంటుంది కానీ సైజెస్ మాత్రం బోత్ are చాలా డిఫరెన్స్ అండి. సో కస్టమైజ్డ్ బెడ్ ఏదైనా మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసుకున్నప్పటికి కూడా మనం కస్టమర్కి నచ్చిన విధంగా నచ్చిన సైజులో మనం చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇది కింగ్ సైజ్ బెడ్ అండి. 72 x 75 size గల కింగ్ సైజ్ బెడ్ ఇది. వితౌట్ స్టోరేజు. మనకి సింపుల్గా ఉండి మెయింటెనెన్స్ బాగుండాలి, హెవీ కార్వింగ్ అవసరం లేదు, సో లో బడ్జెట్లో కావాలి, మనకి బెడ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే one of the best bed అండి ఇది. సో తక్కువ బడ్జెట్లో మంచి రాయల్ లుక్ ఉండే బెడ్ ఏదంటే ఇదేనండి. మీరు సిట్టింగ్ హైట్ కూడా ఇది 19 ఇంచెస్ సిట్టింగ్ హైట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ బెడ్ అనేది one of the best model అండి. అంటే లో బడ్జెట్లో ఉండి మనకి మెయింటెనెన్స్ బాగుండాలి, ఈజీగా మనం క్లీన్ చేసుకొని ఉండాలి, అసలు కార్వింగ్ వద్దు అనుకున్న వాళ్ళకి ఈ బెడ్ అనేది నేను సజెస్ట్ చేస్తానండి. సో ఇది కంప్లీట్లీ టేక్ వుడ్, 100% జెన్యూన్ టేక్ వుడ్తో మనకు ఐటమ్ అనేది చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఆన్లైన్ మోడల్ అండి. సో నేను చేసిన దానికి దీనికి లెగ్స్లో వేరియేషన్ ఎంత ఉంది, సైడ్ పట్టులో వేరియేషన్ ఎంత ఉంది అనేది నేను చెప్పడం కన్నా మీరు వీడియోలో క్లారిటీగా చూడొచ్చు. దీనికి దానికి చాలా వేరియేషన్ అనేది ఉంటుందండి. సో యాజ్ టీజ్గా ఈ మోడల్ మన కస్టమర్ చేయమని చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఈశ్వర్ గారు ఇచ్చిన మోడల్కి అనుగుణంగానే మనం దీన్ని చిన్న చిన్న మోడిఫికేషన్ చేసి మనం చేసి చూపించడం జరిగింది. సో దీని ముందు మీరు వితౌట్ పాలిషింగ్లో వుడ్ అనేది ఏ విధంగా ఉంది, మనం టేక్ వుడ్ వాడుతున్నామా లేదని మీకు చూపించడం కోసం నేను వితౌట్ పాలిషింగ్లో మీకు చూపించడం జరిగిందండి. ఇది విత్ పాలిష్. విత్ పాలిష్ అయ్యాక బెడ్ యొక్క లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మీరు చూడొచ్చు, కంప్లీట్లీ మనం ఎటువంటి కలర్స్ అనేవి యూజ్ చేయమండి, న్యాచురల్ పాలిషింగ్ ఇది. సో వుడ్ యొక్క గ్రెయినింగ్ అనేది ఏ విధంగా ఉంది, దాని యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉందని మీరు ఈ వీడియోలో క్లారిటీగా చూడొచ్చు.
సో నేను కొద్దిగా రోడ్ సైడ్ ఉన్నానండి. రోడ్ సైడ్ ఉండి వీడియో అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది. సో దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాలండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మనకి కంప్లీట్గా దీని యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉందో మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఆఫ్టర్ పాలిషింగ్ వేసాక, ఇది నార్మల్ పాలిషింగ్ అండి, పియూ పాలిషింగ్ అయితే కాదు. పియూ పాలిషింగ్ అయితే దీనికి షైనింగ్ అనేది ఇంకా పెరుగుతుంది. సో ఇది present hand polishing, normal seal neck polishing అనేది మనం వేసి ఇవ్వడం అనేది జరిగింది. ఇవి సైడ్ పట్లు అండి. సైడ్ పట్లు అనేవి మీకు 7, 7, 7.5 వస్తుందండి సైడ్ పట్టు యొక్క విడ్త్ అనేది. థిక్నెస్ అనేది 2 ఇంచెస్ థిక్నెస్ వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియోని కూడా మీరు ఎలా అయితే చూసి షేర్ చేస్తున్నారో ఈ వీడియోని కూడా ఆ విధంగా మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, మన ఛానల్లో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎనీవేర్ ఏ బెడ్ అయినా మీకు ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే మన సూర్యం ఫర్నిచర్ని అప్రోచ్ అవ్వచ్చు. స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్, కంప్లీట్ అడ్రస్ అనేది ఉంటుంది. సో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఏపీ తెలంగాణలో డెలివరీ అనేది ఎక్కడికైనా ఉంటుందండి. సో దయచేసి ఎవరు కూడా టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. సో చాలామంది మేము అది చేయించుకుంటాం ఇది చేయించుకుంటామని నెంబర్స్ చేసి కొంతవరకు టైం అనేది వేస్ట్ చేస్తున్నాము. సో మీరు జెన్యూన్ పర్సన్స్ ఎవరైనా చేయించుకునే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే సో కాల్ చేయండి. తప్పనిసరిగా మేము ఆర్డర్ ఇస్తాము, మాకు జెన్యూన్ వుడ్ కావాలి, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదు అనుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన సూర్యం ఫర్నిచర్ని అప్రోచ్ చేసినట్లయితే మీ అభిరుచికి అనుగుణంగా మీకు నచ్చిన విధంగా మన సూర్యం ఫర్నిచర్ మీకు ఫర్నిచర్ చేసి మీ ఇంటి యొక్క అందాన్ని మరికొంచెం పెంచే విధంగా మంచి మెటీరియల్తో మీకు చేసి ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఏపీ తెలంగాణలో ఎక్కడైనా డెలివరీ అవైలబిలిటీ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీరు అదనంగా పే చేసుకోవాలండి. ఏదైనా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ఉంటుంది. ఏరియా బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. సో వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఎవరైనా అయినట్లయితే డెలివరీ అనేది ఫ్రీ డెలివరీ ఉంటుందండి, direct home delivery. So video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి వీడియోస్ రూపంలో చేసి అందించే ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి వీడియోని కూడా మీరు లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సో మా వ్యాపార అభివృద్ధిలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మీ మురళి. Thank you అండి.